పేదింటివాడు మెచ్చింది, గొప్పింటివాడు నచ్చింది, తెల్ల సంకెళ్లను తెంచింది, స్వాతంత్ర్యాన్ని తెచ్చింది. మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు. మనకు మహామహులనిచ్చింది, మన దేశమంత మెచ్చింది, ప్రాజెక్టులన్నీ కట్టింది, పల్లె రూపురేఖ మార్చింది. రారాజు రైతన్నలకు ఉచిత విద్యుత్తును ఇచ్చింది, పావలాకు రుణమిచ్చెను, ప్రతి మహిళ గుండెలో నిలిచెను. పేద వృద్ధులకు పెన్షన్ ఇచ్చి వాళ్ల చిరునవ్వై వెలిగింది, ప్రమాదంలో రక్షించి.
మిత్రులు, గతంలో సారంగాపూర్ ఉమ్మడి మండలానికి ఏదైతుందో జిల్లా ప్రజాపరిషత్ సభ్యుడిగా బాధ్యతలు నిర్వర్తించినటువంటి ముక్క శంకర్ గారు ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా వారిని హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇక్కడ వాస్తవంగా ఇవాళ సారంగాపూర్ మండలమే కానీ బీర్పూర్ మండలమే కానీ ఇలా గ్రామీణ ప్రాంతం పూర్తిగా రైతాంగానికి ఏదైతుందో సంబంధించినటువంటి ఒక మండలాలుగా భావించక తప్పదని చెప్పంటున్నాను. మళ్ళీ రెండు మండలాలు కూడా చెప్పంటున్నాను. మళ్ళీ ఇక్కడ మా మన మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సుభాష్ యాదవ్ గారే కానీ, ఇక్కడ మా మిత్రుడు మాజీ సర్పంచ్, అట్లాగే గతం లోపల మండల ప్రజాపరిషత్ అధ్యక్షుడు బాధ్యత నిర్వర్తించినటువంటి ఒక జితేందర్ యాదవ్ గారే కానీ, ప్రస్తుత ఎంపీటీసీ మా తిరుపతి తిరుపతి మల్లయ్య కానీ, మండల ప్రజాపరిషత్ అధ్యక్షుడు మసత్ రమేషే కానీ, ఇంకా మిత్రుడు రమేష్ అందరూ కూడా చెప్పంటున్నాయి. అంటే అందరూ కూడా అంటే నాకు అందరూ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా పనిచేసిన వాళ్ళమే అయినప్పటికీ కూడా కొంత భిన్నాభిప్రాయాలతో మధ్యలో విడిపోవడం జరిగింది, దూరం కావడం జరిగింది. ఏది ఏమైనా వీళ్ళ రాబోయేటువంటి యొక్క ఎన్నికల పార్లమెంటు దృష్ట్యా అందరూ కూడా ఏదైతుందో ఇలా మన ప్రాంతంకి వెళ్ళి మనకు అవకాశం వచ్చినట్టయితే మన బాగుంటుంది, భవిష్యత్తులో మన ప్రాంతం అభివృద్ధి కొరకు తోడ్పడేటువంటి ఒక అవకాశం లభిస్తున్న భావనతోని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి ఇలా మద్దతు ప్రకటిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను నేను. ఇలా వాస్తవం మనం కూడా ఆలోచించి చేయాలి. ఇలా గ్రామీణ ప్రాంతం అంటే అందరం రైతాంగమే. రైతాంగానికి ఏంటి వ్యవసాయం ప్రధాన మన వృత్తి, ఇత వృత్తి అని చెప్పంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి యొక్క సౌకర్యాలు, సాగునీటి సౌకర్యమే కానీ, విద్యుత్ సౌకర్యమే కానీ, పండించే పంటలకు మద్దతు ధర కల్పింప చేయడానికి ఏదైతుందో గ్రామీణ ప్రాంతంలో ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేయడమే కానీ, ఇలా రుణగ్రస్తుడైనటువంటి రైతుకు ఏదైతుందో రుణమాఫీ చేసే విధంగా కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టడం కానీ అని చెప్పంటారు. రాజకీయంగా ప్రతి పార్టీ చెప్తుంది, ఇక్కడ ఏ పార్టీ రైతాంగానికి అనుగుణంగా పనిచేస్తుంది, ఎవరు పనిచేస్తే మనం గమనించాలని చెప్పంటున్నారు. నాకైతే నేను స్వయంగా రైతు బిడ్డనే, నేను కాపుదాన పోనని చెప్పి అంటున్నా. ఇవాళ కూడా స్వయంగా నేను వ్యవసాయం చేస్తానని చెప్పి అంటున్నా. రైతు యొక్క కష్ట సుఖము సమస్య తెలిసినటువంటి వాడిని చెప్పి అంటున్నా. ఇలా మన బీర్పూర్ రోలవాగు నిర్మాణం లోపల ఏదైతే జాప్యం అయితే ఇప్పుడు దానిపై ఆధారపడ్డటువంటి మన బీర్పూరే కానీ, నర్సులపల్లె కానీ, తుంగూరే కానీ నీటి సౌకర్యం కల్పింపజేయడానికి ఏదైతుందో ఎప్పుడు రైతాంగానికి అండగా నిలబడి ప్రభుత్వంపై అధికారులు ఒత్తిడి తేవడం జరిగిందని చెప్పండి. ఇవాళ మనకు ఉండేటువంటి సాగు సాగునీటి సదుపాయాలకు సంబంధించి కూడా మన పెద్ద రత్నాకర్రావు గారు శాసనసభ్యుడిగా ఉండంగా ఇవాళ బీర్పూర్ ఫిల్టర్ బెడ్ మనకు నిర్మాణం చేపట్టారు. ఇలా భగీరథ అనే నెపంతో ఏదైతుందో ఇవాళ ఫిల్టర్ బెడ్ వినియోగాన్ని నిలిపివేశారు. ఇటు ఏమైపోయింది, భగీరథ నీళ్ళు వస్తలేవు, ఫిల్టర్ బెడ్ ఉపయోగం లేదు. ఈ ఉమ్మడి మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వ అధికారం రావడంతో ఏదైతుందో నేను స్వయంగా పరిశీలించి ఈ ఫిల్టర్ బెడ్ను తిరిగి పునరుద్ధరింప చేసినట్టయితే మన గుట్టకింది గ్రామాలకు అన్నిటి కూడా త్రాగునీటి కొరకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా నీటి సదుపాయం కల్పింపచేయాలనే భావనతో ఏదైతున్నదో ఇలా మళ్ళీ ఆ ఫిల్టర్ బెడ్ మద్దతు పునరుద్ధరణకి ఏదైతుందో ఇలా మూడు కోట్ల పైచీలకు నేను నిధులు మంజూరు వల్ల ఇటు బీర్పూరే కానీ, JAGTIAL మండలానికి సంబంధించిన పొలాసే కానీ, రాయికల్ మండలానికి సంబంధించినటువంటి యొక్క ఫిల్టర్ బెడ్ కానీ మూడు ఫిల్టర్ బెడ్లు పదమూడు కోట్ల తొంభై లక్షల నిధులు మంజూరు చేసుకున్నామని చెప్పండి. ఏదైనా ఇలా గ్రామాల అభివృద్ధి కూడా పాటుపడడం ఏదైతుందో నేను బాధ్యత భావిస్తా. దయచేసి అందరూ కూడా కలిసికట్టుగా అన్నదమ్ములా కలిసి పనిచేద్దాం. వీళ్ళు మీరు ఎవరు కొత్తోళ్ళు కాదు. ఇలా రాజకీయంగా ఏదైతుందో గ్రామాలలో ఎవరి అవకాశాల కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తాం, సహజం అది చెప్పంటున్నాయి.
ఏది ఎట్టున్నా కానీ ఏదైతే ఇవాళ అందరూ కలిసికట్టుగా నిలబడి మొన్నటి ఎన్నికలు ఏదైతుందో కొంత నా దశరథ అయింది, కొంత ఏదైతుందో దాన్ని ఏమంటారు అతి విశ్వాసం అయిపోయింది. ఎదుటి పక్షంతో పోటీపడి మనం నిధులు డబ్బు వెచ్చించలేకపోయినాం, కొంత ప్రతికూల మనకు ఫలితం వచ్చింది. ఈసారి ఆ విధంగా కాకుండా అందరం కలిసి పనిచేయాలని భావంతో ఏదైతుందో అందరు ముందుకు వస్తున్నారు. నిజంగా కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పండి. మీరు అందరు ముందుకు వచ్చి ఇవాళ నాకు మద్దతు తెలపడానికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నందుకు అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ అందరు కూడా మీరు కలిసికట్టుగా పనిచేయాలని చెప్పంటున్నా. మన ఇంతకాలం నాకు అండగా నిలిచిన ఒక మిత్రులు కాంగ్రెస్ సహచరులు అని చెప్పంటున్నా. వాళ్ళు ఏదైతుందో వాళ్ళు ఉండి కూడా ఏదైతుందో ఇవాళ మనం ఉండి మన బలం ఏదైతే సరిపోదు, మన మిత్రులను సమకూర్చుకోవాలి, మన బలం పెంచుకోవాలని చెప్పాడు, మనం పెంచుకోవాలని చెప్పంటున్నా. అందరం కలిస్తేనే మనం బలోపేతం అవుతుందని చెప్పంటున్నా. ప్రత్యర్థి ఏదైతే బలవంతులైపోయింది, ఆ ప్రత్యర్థిని ఎదుర్కోవాలని చెప్పంటే మన బలవంతులం కావాలి. ఇక్కడ బలం పెంచుకోవడానికి కొరకైతే అందరం కలిసి ముందుకు పోతామని చెప్పండి. దయచేసి అందరూ ముందుకు వస్తున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, నేను ప్రత్యేకించి ఇంతకాలం తుంగూరులో మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కాంగ్రెస్ పార్టీని పటిష్టంగా నిలబెట్టడానికి నిలబడ్డటువంటి జితేంద్ర యాదవ్ గారు వారి సహచరులే కానీ, ముఖ్యంగా ముఖ్యశంకర్ గారి వల్ల కాంగ్రెస్లో చేయడం ముందుకు వస్తుంది. నాకు కొత్తోడు కాదే చెప్పంటున్నాం. మేము రాజకీయం కలిసి పనిచేసిన గతంలో ఆయన జెడ్పీటీసీ సభ్యుడు ఉన్ననాడు ఏదైతుందో నేను JAGTIAL కి MLA గా ప్రాతినిధ్యం వహించాను, ఆడ కలిసి పనిచేసినాం. తదుపరి కొంతకాలానికి ఏదైతుందో కొంత భిన్నాభిప్రాయాలు వచ్చి దూరమైంది. అంటే అది రాజకీయంగా విభిన్న భిన్నాభిప్రాయాలు, వ్యక్తిగతంగా కాదు. కానీ వ్యక్తిగతంగా ఏదైతే ఎవరి మంచితనం ఎవరి మర్యాదలు వాళ్ళకు ఉండి ఉంటాయి. ఇక్కడ రాజకీయంగా కూడా కలిసి పనిచేయడం ముందుకు వచ్చినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు.